తమిళనాడులో ఎన్నో ప్రముఖ హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని దేవాలయాల భూమిగా పిలుస్తారు. దాదాపుగా ముప్పై మూడు వేలు ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ ఎనిమిది వందలు నుంచి మూడు వేల ఐదు వందలు ఏళ్ల కన్నా ముందువిగా గుర్తించబడ్డాయి. ఈ రాష్ట్రంలో ఎక్కువగా హిందూ దేవాలయాలే ఉన్నాయి. అద్భుతమైన శిల్ప వైచిత్రి, వైవిధ్యమైన నిర్మాణం ఈ ఆలయాల ప్రత్యేకత. వీటిలో లభ్యమయ్యే శాసనాల ద్వారా ప్రాచీన సంస్కృతి, సంప్రదాయాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ లభ్యమయ్యే శాసనాలు దాదాపు మూడు వేలు ఏళ్లకు పూర్వానికి చెందినవి కూడా ఉన్నాయి. tamil nadu సాంస్కృతిక చిహ్నాలుగా ఈ దేవాలయాలు వెలుగొందుతున్నాయి. ఈ రాష్ట్రం దేవాలయ కోనేర్లకు కూడా చాలా ప్రసిద్ధం. ఇక్కడ దాదాపు పదిహేను వందల ఎనభై ఆరు ఆలయాల్లో రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోనేర్లు ఉన్నాయి. వీటిలో శిథిలమైన దాదాపు వెయ్యి ఎనభై ఆరు కోనేర్లను పునరుద్ధరించేందుకు tamil nadu ప్రభుత్వం సంకల్పించింది. తమిళనాడులో ముఖ్యమైన దేవాలయాల్లో మొదటిది మీనాక్షి అమ్మవారి ఆలయం తమిళనాడులోని మదురై పట్టణంలో ఉంది. ఈ దేవాలయం కల వేగాయి నది ఒడ్డున ఉంది. మదురై పట్టణం తమిళనాడులో రెండవ పెద్ద పట్టణం. tamil nadu రాష్ట్ర సంస్కృతి, కళలు, సాంప్రదాయ వారసత్వాలు మొదలైన వాటికి నిలయంగా ఉంటుంది. ప్రపంచంలోని అతి పురాతన నగరాలలో ఒకటైన మదురై అనేక రాజవంశాల పాలనలు చూసింది. ramanathaswamy దేవాలయం భారతదేశంలోని తమిళనాడుకు చెందిన రామేశ్వరం ద్వీపంలో ఉన్న ప్రసిద్ధ హిందూ శైవ క్షేత్రం. ఇది రెండు వందల డెబ్బై ఐదు పాడల్ పేత్ర స్థలములలో ఒకటి. ఈ దేవాలయం మిగిలిన భారతదేశంలోని హిందూ దేవాలయాల కంటే అతిపెద్ద వరండా కలిగియుంది. ఈ దేవాలయం రామేశ్వరం అనే ద్వీప పట్టణంలో ఉంది. ఇది శైవులకు, వైష్ణవులకు, స్మార్దులకు ప్రసిద్ధ క్షేత్రంగా భాసిల్లినది. ఈ దేవాలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ దేవాలయంలో శివుడు జ్యోతిర్లింగం గా కొలువబడుతున్నాడు. దేవి kanyakumari ఇది kanyakumari ప్రాంతంలో ఉంది. హిందూ దేవత మహాదేవి యొక్క యుక్తవయస్సు అమ్మాయి రూపంలో వ్యక్తమైంది. హిందూ మతంలోని వివిధ సంప్రదాయాలు ఆమెను పార్వతి లేదా లక్ష్మీ రూపంగా విభిన్నంగా వర్ణించాయి. ఆమెను శక్తులు భద్రకాళి దేవత అవతారంగా కూడా పూజిస్తారు మరియు శ్రీ బాలభద్ర, శ్రీ బాల, కన్యాదేవి మరియు దేవి కుమారి వంటి అనేక పేర్లతో పిలుస్తారు. నాగనాథస్వామి ఆలయం లేదా కేతు స్థలం అనేది పూంపుహార్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కీలపెరుంపల్లం గ్రామంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇక్కడ ప్రధాన దేవత కేతువు, ఒక నీడ గ్రహం. అయితే, ఈ ఆలయంలో ప్రధాన విగ్రహం నాగనాథస్వామి లేదా శివుడు. ఈ ఆలయంలో రెండు ప్రాకారాలతో చుట్టుముట్టబడిన చదునైన రాజగోపురం ఉంది. అయితే, ఈ ఆలయంలో ప్రధాన విగ్రహం నాగనాథస్వామి లేదా శివుడు. ఈ ఆలయంలో రెండు ప్రాకారాలతో చుట్టుముట్టబడిన చదునైన రాజగోపురం ఉంది.
బృహదీశ్వర ప్రాచీన హిందూ దేవాలయం. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఇది శైవాలయం. దీనిని పదకొండో శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఇది భారతదేశం అతిపెద్ద దేవాలయముగా పరిగణింపబడుతుంది. కపాలీశ్వరుడి కోవెల భారతదేశ tamil nadu రాష్ట్ర రాజధానియైన చెన్నైలోని మైలాపూర్లో కలదు. ఇచ్చటి శివుడి పేరు కపాలీశ్వరుడు. అమ్మవారి పేరు కర్పకాంబాళ్. మైలాపూర్ అను ప్రాంతము తిరుమైలై అనియు కపాలీశ్వరము అనియును పిలువబడుచున్నది. ఇచ్చట పార్వతీదేవి నెమలి రూపములో శివుని గూర్చి ఘోర తపంబొనర్చెననియు అందువలన ఈ ప్రాంతమునకు మైలాపూర్ లేక తిరుమైలై అను పేరు వచ్చెనని ఐతిహ్యము. ఈ ఆలయాన్ని తమిళనాడుని ఎనిమిదో శతాబ్దంలో పరిపాలించిన పల్లవులు నిర్మించారని చెబుతారు. అయితే ఈ ఆలయం పోర్చుగీసు వారి దండయాత్రల పాలైనట్లు ఆలయ జీర్ణోద్ధారణ జరిగినట్లు కూడా తెలుస్తోంది. చిదంబరం దేవాలయం పరమశివుడికి అంకితమైన హిందూ దేవాలయం. భారతదేశంలోని దక్షిణ రాష్ట్రమైన tamil nadu యొక్క మధ్యస్థ తూర్పు భాగంలోని కడలూర్ జిల్లాలోని కారైకల్కి ఉత్తరంగా అరవై కిలోమీటర్ల దూరంలో, పాండిచ్చేరికి దక్షిణంగా డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయనగరమైన చిదంబరం నడిబొడ్డున ఈ ఆలయం నెలకొని ఉంది. తమిళ సంగం సాహిత్య రచనల ప్రకారం, సనాతన విశ్వకర్మల యొక్క వంశస్థుడైన విదువేల్విడుగు పెరుంతకన్ ఈ ఆలయం యొక్క పునః సృష్టికి ప్రధాన రూపశిల్పి. ప్రాచీన, పూర్వ, మధ్యస్థ కాలంలో, ప్రత్యేకించి పల్లవ, చోళ రాజుల కాలంలో, ఈ ఆలయంలో పలు నూతన రూపకల్పనలు జరిగాయి. అరుణాచలం లేదా annamalai tamil nadu రాష్ట్రములో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద, పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞచేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరుగవలసిన పూజావిధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞచేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణాంతర్గతమైన.